స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. మనం గత కొద్ది రోజులుగా చెప్పుకుంటున్న లాల్ బహదూర్ శాస్త్రి ఎపిసోడ్ ఏంటంటే, ఇప్పుడు పండిత్ పంత్ నిర్యాణం తర్వాత హోం మంత్రిత్వంలో ఆ శాఖలో ఖాళీ ఏర్పడింది. అయితే సమర్థుడైన వాడిని, పంత్ అంత నేర్పరిని మరి హోంమంత్రిగా తీసుకోవాలి కదా, అయితే ఎవరు అని ఆలోచిస్తూ లాల్ బహదూరి హోంమంత్రిగా ఉండడానికి సర్వసమర్థుడని నిర్ణయించి నెహ్రూ గారు ఆయన్ని పంతొమ్మిది వందల అరవై ఒకటి ఏప్రిల్లో హోంమంత్రిగా తీసుకున్నారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో లోక్సభకు లాల్ బహదూర్ ఎన్నికైన తర్వాత తిరిగి ఆయన్ని హోంమంత్రిగానే నియమించారు. హోంమంత్రిగా లాల్ బహదూర్ తన దక్షత ఏంటో, తన సమర్థత ఏంటో తేటతెల్లం చేశారు. ఎన్నో విషయాల్లో ఆయన సాధించిన ఘన విజయాల్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈయన ఇండియాకి ఒక ఉక్కు మనిషిలాగా పనిచేశారు, తన విధులు నిర్వహించారు. ఆయన హోంమంత్రిగా ఉంటున్నప్పుడు అవినీతి నిర్మూలన నిమిత్తం శ్రీ సంతానం అనే ఒక కమిటీని నియమించారు. ఆ కమిటీ ఏంటంటే అవినీతికి కారణాలు, ఆ అవినీతిని ఎలా అరికట్టాలి అని నిర్ణయించడానికి, దానికి తగిన కార్యాచరణ ప్రణాళిక తీసుకోవడానికి ఈ సంతానం కమిటీ అనేది ఒకటి నియమించబడింది. అయితే చాలీ చాలని జీతాలతో సతమతమవుతున్న ఉద్యోగులు ఎన్ని మనం లంచగొండి నిర్మూలన కార్యక్రమాలు అమల్లో పెట్టినా లంచం తీసుకోవడం మానరు అని ఆయనకి అర్థమైంది. అందువలన అలా తెలుసుకున్న తర్వాత ఆయన ఏం చేశారంటే, లాల్ బహదూరు ఉద్యోగస్తుల తరపు ఆదాయము వ్యయాల మీద, వాళ్ళ అప్పుల మీద శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుందని అంటూ ఉండేవారు. వీటిని అధిగమించడానికి, వీటిని సవరించడానికి సరైన సరిపడినంత జీతాలు ఇస్తే లంచగొండతనానికి కొంతమంది అయినా వెనకడుగు వేస్తారని అలాంటి ప్రణాళికలనైనా రచించడానికి వ్యూహం చేసి నెహ్రూ గారితో చర్చించేవారట.